హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. నార్మల్గా చేసే టమాటో కర్రీ కాకుండా కాస్త హెల్తీగా ఇలా ఇంట్లో ఉన్న వెల్లుల్లి రెబ్బలతో ఇలా లెసున్ టమాటా కర్రీ చేశారంటే భలే రుచిగా ఉంటుందండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని దీంట్లో కట్ చేసిన చక్కగా వెల్లుల్లి రెబ్బలు ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకుని, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఉల్లిపాయలు కాస్త రంగు మారేంత వరకు చక్కగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా కాస్త ఉల్లిపాయలు అదేవిధంగా వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలిపేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇలా 2 నిమిషాల పాటు చక్కగా దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసేసుకున్నాక తర్వాత ఒక 10 నుంచి 12 వరకు చక్కటి బాగా పండిన ఎర్రటి టమాటాలను చక్కగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా టమాటాలు వేసేసాక ఒకసారి చక్కగా మొత్తం కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు చక్కగా వీటిని కవర్ చేసేసి మగ్గించేసేసుకోవాలి. ఇలా మనం ముందుగా చక్కగా దీన్ని మగ్గించుకున్నట్లయితే టమాటో అనేది చక్కగా ఉడికిపోయి మనకి గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు కవర్ చేసేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించేసుకుందాం. ఒక 5-6 నిమిషాల తర్వాత మనం తర్వాత చక్కగా ఇలా కలిపేసుకుని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. వీలైతే ఎంత చిన్నగా మనము ఈ టమాటా ముక్కలను కట్ చేసుకుంటే అంత త్వరగా ఉడికిపోతాయి. 1 టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుని ఈ ఉప్పు కారం అన్నీ వేసాక చక్కగా పట్టించేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికించేసుకోవాలి. ఇలా అన్నీ కలిపి చక్కగా ఉడికించేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కసూరి మెతిని చేత్తో క్రష్ చేసి వేసేసుకోవాలి. లేదంటే కాస్త పచ్చి మెంతి కూర ఉన్నట్లయితే మనం ఉల్లిపాయలు వేసాం కదా, అక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు కసూరి మెతిని ఇలా ఒక 2 టీ స్పూన్ల వరకు క్రష్ చేసి వేసేసుకొని ఇలా వేసేసాక ఒకసారి కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేసి చక్కగా మనము కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కసూరి మేతి కొత్తిమీర రెండు వేసేసాక ఇప్పుడు దీంట్లోకి చక్కగా మనం గ్రేవీ కోసం ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు అనేవి చక్కగా మనకు ఉడికిపోయాయి కదా, ఇలా టమాటాలన్నీ చక్కగా ఉడికిపోయాక ఇప్పుడు అరకప్పు వరకు వాటర్ని మనం దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇలా వాటర్ వేసేసాక ఒక 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే చక్కగా మనకి క్షణాలలో మరింత రుచిగా టమాటో లెసున్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేశారంటే క్విక్గా అయిపోతుందండి ఈ రెసిపీ. తక్కువ టైంలో హెల్తీగా మనము చేసేసుకోవచ్చు. సో చూసారు కదా టమాటర్ లెసూన్ కర్రీ ఎలా చేయాలో. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe, do support channel. Thanks for watching.